Next second one north east monsoon type of the climate. ఈశాన్య ఋతుపవన కాలం అక్టోబర్ టు నవంబర్. అక్టోబర్ నెల వర్షాకాలానికి శీతాకాలానికి మధ్య వారధిగా ఉన్న ఉంటుంది. దీనినే సంధి మాసం అని పిలుస్తారు. సంధి మాసం, ఈ మాసంను సంధి మాసం అని పిలుస్తారు. ఈ మాసంలో ఉబ్బరించడం జరుగుతుంది. దీన్నే అక్టోబర్ హీట్, అక్టోబర్ వేడి అని పిలుస్తారు. అక్టోబర్ హీట్, అక్టోబర్ వేడి అని పిలుస్తారు. మరి ఈశాన్య ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలకు మరొక పేరే రిట్రీటింగ్, తిరోగమన. రిట్రీటింగ్ తిరోగమన అని పిలుస్తారు. రిట్రీటింగ్ తిరోగమన, ఎందుకంటే వీటికి వ్యతిరేకంగా ఇవి రావడం వల్ల వీటిని తిరోగమన అంటారు. ఇవే ఈశాన్య ఋతుపవన కాలం, నార్త్ ఈస్ట్ మాన్సూన్ టైప్. మరి ఇవి ఇటు నుంచి వెళ్తాయా అంటే వెళ్ళవు. ఎందుకంటే ఇవి హిమాలయ పర్వతాలు అడ్డుగా ఉండడం వలన, హిమాలయ పర్వతాలు అడ్డుగా ఉండడం వల్ల ఇవి ఇటు నుంచి రావు. ఎటు వస్తాయి? ఇలా వస్తాయి, ఇలా వస్తాయి, ఇలా. ఇక్కడ ఏముందంటే బంగాళాఖాతంలో ఉన్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాల వలన low pressure belt formed in Bay of Bengal, low pressure belt formed in Bay of Bengal, Bay of Bengal it is formed cyclonic type of the rainfall. చక్రవాత వర్షపాతం అంటారు. సైక్లోనిక్ రెయిన్ఫాల్, చక్రవాత వర్షపాతం. వీటిని వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తారు. చక్రవాత వర్షపాతాన్ని వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో పిలుస్తారు చక్రవాత వర్షపాతాన్ని. సో చక్రవాత వర్షపాతాన్ని వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలవడం జరుగుతూ ఉంటుంది. వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతోని పిలుస్తున్నారు. మరి ఏంటంటే చైనాలో టైఫోన్లు, చైనాలో టైఫోన్స్, కరేబియన్ సముద్రంలో కరేబియన్ సముద్రంలో హరికేన్లు, కరేబియన్ సముద్రంలో హరికేన్లు, హరికేన్లు కరేబియన్ సముద్రంలో హరికేన్లు. ఆ తర్వాత ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాలో విల్లి విల్లి, ఆస్ట్రేలియాలో విల్లి విల్లి, ఆస్ట్రేలియాలో విల్లి విల్లి. india లేదా అండ్ ఇండియన్ ఓషన్ లో సైక్లోన్స్, తుఫానులు అని పిలుస్తారు. Cyclone, cyclone mean spiral of the snakes, చుట్టుకొని ఉన్నటువంటి పాము, ఇలా చుట్టుకొని ఉన్నటువంటి పాము అని అర్థం. సైక్లోన్ మీన్ చుట్టుకొని ఉన్నటువంటి పాము అని అర్థం. సైక్లోన్ అనగా చుట్టుకొని ఉన్నటువంటి పాము అని అర్థం. సో సైక్లోనిక్ రెయిన్ఫాల్ ఎక్కడ కురుస్తున్నవి? తమిళనాడు, పాండిచ్చేరి, రాయలసీమ. ఈశాన్య ఋతుపవనాల వలన ఈ మూడు ప్రాంతాలలో వర్షాలు అత్యధికంగా కురుస్తున్నాయి. Tamil Nadu, Pondicherry, Rayalaseema. These three places highest occurred rainfall from northeast monsoon type of the climate. ఈశాన్య ఋతుపవనాల వలన ఈ ప్రాంతాలలో అత్యధికంగా వర్షాలు కురవడం జరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ కురుస్తున్నటువంటి వర్షపాతాన్ని ఏమన్నాం? సైక్లోన్స్ అన్నాం. సైక్లోన్ అనగా స్పైరల్ ఆఫ్ the snake, చుట్టుకొని ఉన్నటువంటి పాము. మరి తుఫాన్లకు పేర్లు పెట్టే పద్ధతి ఎప్పుడొచ్చిందంటే ఇండియన్ ఓషన్లో రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి తుఫాన్లకు పేర్లు పెడుతున్నారు. రెండు వేల నాలుగు నుంచి. ప్రపంచంలో అయితే రెండో ప్రపంచ యుద్ధ అనంతరం రెండో ప్రపంచ యుద్ధ అనంతరం తుఫాన్లకు పేర్లు పెడుతున్నారు. తుఫాన్లకు పేర్లు పెడుతున్నారు తుఫాన్లకు పేర్లు పెడుతున్నారు. మరి ఈ తుఫాన్లకు పేరు పెట్టేటప్పుడు ప్రతి సంవత్సరం వచ్చే తుఫాన్లను సంవత్సరం వచ్చే తుఫాన్లను ఏ లెటర్తో ప్రారంభించడం జరుగుతుంది? మరి చూద్దాం తుఫాన్లు.
రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో ప్యార్ తుఫాన్, రెండు వేల ఆరులో నిషా తుఫాన్, రెండు వేల తొమ్మిదిలో ఐలా తుఫాన్, ఐలా. రెండు వేల పన్నెండులో పైలేన్ ఆంధ్రప్రదేశ్ సెప్టెంబర్లో, రెండు వేల పన్నెండులో నీలం తుఫాన్, రెండు వేల పన్నెండులో నీలం తుఫాన్, నీలం. రెండు వేల పదమూడు సెప్టెంబర్లో పైలేన్ పైలేన్ తుఫాన్ ఏపీ. రెండు వేల పదమూడు అక్టోబర్లో హెలెన్ తుఫాన్ ఏపీ. రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో హుదూద్ విశాఖపట్నం, విశాఖపట్నం, విశాఖపట్నం. హుదూద్ అనే పదాన్ని ఎవరిచ్చారు అని అడుగుతాడు. హుదూద్ అనే పదాన్ని ఓమన్ దేశం వాళ్ళు ఇచ్చారు. హుదూద్ అంటే అర్థం ఏమిటి? Arab country bird name, Arab country bird. So Hudhud అనే పదాన్ని ఏ దేశం వాళ్ళు ఇచ్చారు? ఓమన్ దేశం వాళ్ళు. హుదూద్ అంటే అర్థం ఏమిటి? అరబ్ కంట్రీ యొక్క బర్డ్ పేరే ఈ హుదూద్. హుద్ హుద్. రెండు వేల పదిహేనులో తుఫాన్ రాలేదు, వరదలు వచ్చాయి. సో చెన్నైల వరదల గురించి నెక్స్ట్ చెప్పుకుందాం. మరి రెండు వేల పదహారులో తుఫాన్ పేరు వార్దా తుఫాన్, వార్దా తుఫాన్, వార్దా తుఫాన్, మహారాష్ట్ర, మహారాష్ట్ర. రెండు వేల పదిహేడు ఓక్లా కేరళ, కేరళ, ఓక్లా కేరళ. రెండు వేల పద్దెనిమిది గజ పెతాయ్ తితిలి, తితిలి. రెండు వేల పంతొమ్మిది నిసర్గ వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ మరియు బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ రెండు వేల ఇరవై నవంబర్ నివార్, ఏపీ ఆంధ్రప్రదేశ్. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఏడు గులాబ్ గులాబ్ ఆంధ్రప్రదేశ్ గులాబ్ ఆంధ్రప్రదేశ్ గులాబ్. రెండు వేల ఇరవై రెండు సారీ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ జవాద్ జవాద్ తమిళనాడు తమిళనాడు జవాద్ తమిళనాడు. రెండు వేల ఇరవై రెండు మే రెండు వేల ఇరవై రెండు మే అస్సాని అస్సాని ఆంధ్రప్రదేశ్ అస్సాని ఆంధ్రప్రదేశ్. ఎలా అడుగుతున్నాడు? అస్సాని అనే పదాన్ని ఎవరిచ్చారు? Asani word given by Sri Lanka. Asani word given by Sri Lanka Sri Lanka Sri Lanka. Next two thousand twenty two November Sitrang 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 అనే తుఫాన్ ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. ఆంధ్రప్రదేశ్. రెండు వేల ఇరవై మూడు మే మోచా. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ మాండోస్. మాండోస్ ఎక్కడొచ్చిందంటే ఏపీలో వచ్చింది, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది మాండోస్. మాండోస్ అనే పదాన్ని ఎవరిచ్చారు? యుఏఈ. యుఏఈ అనగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, యుఏఈ ఇచ్చింది. మాండోస్ అంటే అర్థం ఏమిటి? మాండోస్ అంటే మీనింగ్ ట్రెజరీ బాక్స్, నిధుల పెట్టె. ట్రెజరీ బాక్స్ నిధుల పెట్టె అని పిలుస్తున్నాం. ట్రెజరీ బాక్స్, ట్రెజరీ బాక్స్ నిధుల పెట్టె. మరి two thousand twenty three two thousand twenty three మేలో వచ్చినటువంటి తుఫాన్ మోచా.
మోచా తుఫాన్. మోచా మోచా ఆంధ్రప్రదేశ్, మోచా ఆంధ్రప్రదేశ్, మోచా తుఫాన్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వచ్చినటువంటి తుఫాన్ మిచాంగ్. మిచాంగ్ ఎక్కడ అంటే ఏపీలో వచ్చింది మిచాంగ్ తుఫాన్. మిచాంగ్ అనే పదాన్ని ఎవరిచ్చారంటే మయన్మార్ వాళ్ళు ఇచ్చారు. Myanmar. Michaung word given by Myanmar country, Michaung. Next రెండు వేల ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జూన్లో వచ్చినటువంటి తుఫాన్ before Joy. Before Joy Gujarat and Maharashtra. Maharashtra. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూన్లో వచ్చినటువంటి తుఫాన్ బిఫోర్ జాయ్, ఇది గుజరాత్ మహారాష్ట్రలో వచ్చింది. ఇంకా నెక్స్ట్ లాస్ట్ వన్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ దానా దానా తుఫాన్ ఏపీ. దానా తుఫాన్ ఏపీ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. దానా తుఫాన్, దానా తుఫాన్. ఇవి ఈశాన్య ఋతుపవన కాలంలో వస్తున్నటువంటి తుఫాన్లు. ఈశాన్య ఋతుపవన కాలంలో తుఫాన్లు ఎక్కడంటే తమిళనాడు, పాండిచేరి, రాయలసీమ ప్రాంతాల్లో వస్తున్నవి. ఇలా కూడా అడగచ్చు. తుఫాన్లు ఎక్కువగా వస్తున్నటువంటి రాష్ట్రాలు తమిళనాడు, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా. ఈ రాష్ట్రాల్లో తుఫాన్లు ఎక్కువ వస్తున్నాయి.